హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. ఇవాళ సండే మా స్పెషల్ ఏంటంటే రొయ్యలండి. చూడండి, ఈ సైజు రొయ్యలు కేజీన్నర తీసుకొచ్చాము. ఇవాళ సండే స్పెషల్ రొయ్యలు తీసుకొచ్చాం, ఫ్రై ఇది. మీరు ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇప్పటికి ఫైవ్ టైమ్స్ కడిగాయండి. కడిగితే ఇంకా ఇసుక అంతా ఉంది. రొయ్యలు అనేది మనం చాలాసేపు క్లీన్ చేసుకుంటే కానీ క్లీన్ అవ్వు. ఎంత శుభ్రం చేసి ఇచ్చినా వాళ్ళు ఇంకా పైన ఇక్కడ అంతా కాళ్ళు చేతుల్లాగా అంతా తొక్కలు తొక్కలుగా చాలా వచ్చింది. అంతా వచ్చింది. ఇంకా five times six times clean చేసుకున్నా కూడా ఇంకా ఇసుక ఇసుకగా అట్లాగే ఉంది. చాలాసేపు క్లీన్ చేసుకుంటేనే మనం రొయ్యలు తినగలం. లేకపోతే ఏంటంటే కూర చేసినా ఏది చేసినా కూడా ఇసుక ఇసుకగా ఉంటుంది. ఇప్పుడు ఇన్ని ఇంతసేపు ఫ్రై కడిగానండి, క్లీన్ చేశాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ అను ఉప్పు వేసుకొని మనం కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా పేస్ట్ అయిపోయింది. టేస్ట్ బాగుంటుంది. కొంచెం వెయ్యాలి ఉల్లిపాయలు అయ్యి, ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేస్తాను ఉల్లిపాయలు కరివేపాకు అది. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దాం, బాయిల్ అవునాయా లేదో. చూడండి, ఇందాక పెద్దగా ఉన్నాయి కదా, ఇప్పుడు ముడుచుకుపోయినాయి. కొంచెం సేపు బాయిల్ అయితే వాటర్ ఉంది కదా, ఇది మనం పడేయకుండా ఇది అనేది మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడు వీటితోటి కూడా పోసేస్తే వాటర్ కూడా మొత్తం ఇనిగిపోయి ఫ్రై అవుతాయి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ బాయిల్ దా మొత్తం సగం దాకా ఉడికిపోతాయి కాబట్టి త్వరగానే ఫ్రై అవుతాయి రొయ్యలు. పోపు పెట్టేసుకుందాము. ఇది కేజీన్నర కాబట్టి నేను ఇంత ఆయిల్ పోస్తున్నాను, మీరు దానికి తగ్గట్టు పోసుకోండి. కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఇలా రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు అండి, ఎక్కువ వేయలేదు, ఆల్రెడీ మనం పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి. కొంచెం కరివేపాకు. ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గుతాయండి. ఇట్లా నూనె అనేది చింది పడుద్దని మూత పెట్టాను. కొంచెం సేపు మగ్గితే తర్వాత మనం ఆ పేస్ట్ ఉంది కదా, అది పోసుకుందాం.
చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న గ్రేవీ ఉంది కదా, అదంతా వేసేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాము పోపులో, మళ్ళీ గ్రేవీలో వేసాం కాబట్టి చూసుకొని కారం అనేది సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి కారము. మళ్ళీ ఆనక గరం మసాలా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి మీరు టేస్ట్కి తగినట్టు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం. చూడండి, ఈ స్పూన్తో నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇందాక రొయ్యల్లో కూడా వేసాం కాబట్టి ఈ గ్రేవీకి తగ్గినట్టు వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ వేసుకున్నాము, ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదా, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నామంటే కొంచెంసేపటికి పచ్చి వాసన అంతా పోయిద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ అయింది టైము, ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు ఇందాక మనం రొయ్యలు అనేది చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, వాటర్తో సహా వేసుకోవాలి. ఇవి వాటర్ ఉంటుంది కదా, దీంట్లోనే ఉంటుంది మొత్తం టేస్ట్ అంతా, అందుకని మొత్తం వేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలా పోసుకొని మళ్ళీ కలుపుకొని టేస్ట్ చూసేసి కావాల్సిన ఏమైనా కారము ఉప్పు సరిపోకపోతే వేసుకొని, ఇవి ఇన్ని నీళ్ళు ఉన్నాయి కదా ఎట్లా అని అనుకోవద్దు, ఇవన్నీ ఈజీగా త్వరగా మరిగిపోతాయండి. లాస్ట్కి మనకి గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసి నూనె అనేది పైకి తేలిన దాకా ఉడకాలి. కొంచెం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కానీ అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది. సిమ్లో పెట్టుకున్నారంటే కొంచెం టైం పట్టిద్ది. కొంచెం సేపు కొంచెం నీళ్ళు అనేది కొంచెం దాకా ఇనికిన దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు. మళ్ళీ ఒకసారి చూద్దాము. చూడండి, చాలా వరకు మొత్తం నీళ్ళన్నీ నిండిపోయినాయి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ అలా పెట్టామంటే ఈసారి సిమ్లో పెట్టేసుకుంటే బాగా అయ్యిద్ది. ఇది ఫ్రై కాదు మరి గ్రే కూర కాదు, ఒక మీడియంగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీ ఉండేటట్టుగా చేస్తున్నాను, కొంచెం గుజ్జుగా అన్నంలో కలవాలి కాబట్టి. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూద్దాం మళ్ళీ. చూడండి, అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము. నేనైతే ఒక three tables four five tables spoon వేసుకున్నాను. బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసేసి మళ్ళీ కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టేసుకుంటే నూనె అనేది పైకి తెలిసి బాగుంటుంది.
మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. చూస్తే అయిపోయింది, మొత్తం డ్రై అయిపోయింది, నూనె కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. మళ్ళీ ఒకసారి మళ్ళీ చక్కగా కలుపుకొని తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు అనేది మూత పెట్టుకుంటే బాగా లోపలికి అనేది వెళ్ళి మంచి స్మెల్ వస్తుంది. నూనె కూడా పైకి వచ్చి మంచి టేస్ట్గా వస్తుంది. మరీ ఫ్రై కాదు, మరీ గ్రేవీ కాకుండా కొంచెం అట్లా చేసుకుంటే అన్నంలో రైస్లోకి బాగా కలిసిద్ది, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ వచ్చి దాన్ని క్లిక్ చేశారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయి. మీ ప్లీజ్ అండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.